హాయ్ అందరికీ, విజయ ఫుడ్ బ్లాగ్స్. ఈరోజు రెసిపీ స్క్రీన్ మీద చూస్తే తెలుస్తుంది. ఏం చేసింది అనుకుంటున్నారా? సాంబార్ చేశానండి పొద్దు. అంటే పొద్దు కందిపప్పుతో కాకుండా స్పెషల్గా స్పె పెసరపప్పుతో చేస్తున్నాను. ఎందుకంటే ఇది హోటల్ స్టైల్లో, హోటల్లో ఎక్కువ పెసరపప్పుతోనే చేస్తారు. బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు చేసి చూడండి, మీరే ట్రై చేయండి, తెలుస్తుంది మీకే. మనము పెసరపప్పు బాగా కడిగి పెట్టుకోవాలండి. కడిగి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక బాగా వెనుపుకోవాలండి. వెనుపుకున్నాక మనం ఇప్పుడు సాంబార్కి ఏమేమి వేస్తామో అన్నీ వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక టమోటా వేసుకున్నాను. ఒక టమాటా వేసుకున్నాక కల్లుప్పు వేసుకొని, కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగా వస్తుందండి. దేంట్లో అయినా కూరల్లోకి, కర్రీలోకి అన్నిటికీ కల్లుప్పే బాగా టేస్ట్ వస్తుంది. మితం కూడా తెలుస్తుంది, సాల్ట్ మితం తెలీదు, నాకైతే తెలియదండి, చేసేవాళ్ళు వేస్తూ ఉంటారు. చిన్న ఒక్క రొంత ఒక రవ్వ అంటే మీకు తగినంత, మీరు ఎంత తింటారో అంత చింతపండు నానేసుకొని అది వేసామంటే వేయాలండి. ఇడ్లీ సాంబార్లోకి పులుపు అనేది ఉండకూడదు, టేస్ట్ బాగుండదు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకున్నాక ఈ మనము ఇవి ఎనుపుకున్నాం కదా పెసరపప్పు, అవి పోసేసుకోవాలండి. దాంట్లో పోసేసుకున్నాక మనకి తగినంత వాటర్ వేసుకోవాలి. నేను ఈ మిరప్పొడి ఎందుకు ఇప్పుడు వేసానంటే, పచ్చిమిర్చి కారం ఉన్నాయండి మాయి. నేను పచ్చిమిర్చి వేసాను ఫస్ట్లో, అవి ఎక్కువ కారం ఉన్నాయి, అందుకనే నేను ఇప్పుడు వేసాను. అయిపోయిందండి, చాలాసేపు ఉడికింది. వీడియో ఎక్కువ అయిపోతుందని నేను ఆఫ్ చేశాను. అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you.